ఈ మధ్యన ఎవరైనా చనిపోతే ఎట్లా చనిపోయిండో అని అడుగుతాం మనం క్వశ్చన్. ఒకప్పుడు ఇట్లా లేకుండింది, ఈ ప్రశ్న లేకుండింది. ఒకప్పుడు ఎలా ఉండిందంటే వయసు అయ్యి న్యాచురల్గా చనిపోయే రోజులు ఉండేవి.
అవునండి.
ఈ మధ్యన అట్లాంటివి జరగట్లేదు. సో మా ఆశ ఏంటంటే మళ్ళీ అట్లాంటి రోజులు రావాలి. మనిషి పూర్తిగా తన తన జీవితాన్ని ఆస్వాదించి వయసు అయిపోయి చనిపోవాలి తప్ప మధ్యలో ఇట్లాంటి రోగాలతో చనిపోకూడదు. సో అది మా ఆశ.
ఓకే అండి. మరి క్యాన్సర్ అసలు మనం తినే ఫుడ్ వల్లే వస్తుందంటారా? ఇంకా అంటే దానికి చాలా రీజన్స్ ఉంటాయి. Because చాలా రకాల క్యాన్సర్స్ మనం చూస్తున్నాం. రకరకాల క్యాన్సర్స్ మీరు ఆల్రెడీ స్టడీ చేసే ఉంటారు. సో ఫుడ్ అనేది ఎంత కీ రోల్ ప్లే చేస్తుంది మనం తినే కెమికల్ ఫుడ్ ఇదంతా కూడా?
నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో జరిగిన రీసెర్చ్ ఏం చెప్తున్నాయంటే, స్టడీస్ ఏం చెప్తున్నాయంటే 30 నుంచి 50% మనకి ఈ రోగాలకు కారణం మనం తినే అన్హెల్దీ ఫుడ్డే. ఈవెన్ NIN వాళ్ళు, మన తార్నాకలో ఉండే National Institute of Nutrition central government organisation ఏదైందో వాళ్ళు కూడా ప్రూవ్ 56% మన డైట్ మీదనే, డైటే కారణం, అన్హెల్దీ డైటే కారణం అని చెప్పి చెప్తున్నారు.
7 ఎకర్స్ అన్నారు కదా మొత్తం. సో 7 ఎకర్స్లో అసలు మీరు ఏ ఏ పంటలు పండిస్తున్నారు అండ్ అవి ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి చూద్దామా ఒకసారి? చూపిస్తూ చెప్తారా నాకు?
తప్పకుండా అండి, తప్పకుండా.
అయ్యా.
సో బేసికల్గా మేము అన్ని రకాల కూరగాయలు పండిస్తున్నాము. సో ఇప్పుడు అక్రాస్ హైదరాబాద్ హోమ్ డెలివరీ ఇస్తున్నాం మేము. ఇది మా దగ్గర ప్యూర్గా అంటే delicious, healthy and chemical free కూరగాయలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మేము ఇక్కడ పండిస్తూ డైరెక్ట్ అక్రాస్ హైదరాబాద్లో హోమ్ డెలివరీ ఇస్తున్నాం.
ఓ.
సో దాంట్లో మీరు టమాటాలు తీసుకోండి, వంకాయలు తీసుకోండి, బెండి తీసుకోండి, మిర్చి తీసుకోండి, ఆకుకూరలు తీసుకోండి. సో ఇట్లాంటివన్నీ ఇక్కడ మేము ఈ క్షేత్రంలో పండించి డైరెక్ట్ హోమ్ డెలివరీ చేస్తున్నాం.